ట్రావెల్స్ బస్సులు దేనికి వాడాలి? ట్రావెల్స్కే వాడాలి. అంటే ఒక నలభై మందో, ముప్పై మందో, యాభై మందో కలిసి మేము సో అండ్ సో దాకా పోవాలి అంటే వాళ్ళ దగ్గర ఆ బల్క్ అమౌంట్ తీసుకుని, అది రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఇంత అమౌంట్ అయిపోతుందని పెట్రోలు, డీజిలు, డ్రైవర్ బేటా అన్నీ వాళ్ళే చూసుకుని తీసుకెళ్ళటం. రెండవది కిలోమీటర్కి ఎంత అని చెప్పి ఛార్జ్ చేసి తీసుకెళ్ళడం. ఈ సిస్టంలో నడుస్తుంటుంది. అలా కాకుండా అవన్నీ ఏం చేస్తున్నారు, స్టేజ్ క్యారియర్లుగా వాడుతున్నారు. ఒక్కొక్కటి కూడా స్టేజ్ క్యారియర్ అంటే ఏంటి, ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఏ ఏ సెంటర్ నుంచి ఎక్కడ దాకా ఎంత ఛార్జీలు అన్నటువంటి తరహాలో నడుపుతున్నారు. అది ఖచ్చితంగా తప్పని తెలుసు, తెలిసినా కూడా దర్జాగా జరిగిపోతున్నటువంటి పరిస్థితి. కాకపోతే ఇప్పుడు వరుసపెట్టి ప్రమాదాలు జరుగుతున్నటువంటి వేళ దాన్ని కాస్త సీన్ మార్చేసేటటువంటి ప్రక్రియ, అంటే మన చేతిలో ఉన్నటువంటి అమ్ముడు పోయిన మీడియా లేకపోతే కనుక బానిసత్వ మీడియా ఉంటుంది కదా, ఆ మీడియాల ద్వారా కొత్త వార్తలు రాయిపించి ఇంకేముంది పరిష్కారం అయిపోయింది దీన్ని, లేదా కఠినంగా వ్యవహరిస్తున్నారన్నటువంటి గేమ్స్ నడపడానికి.